జై శ్రీరామ్. నేను మీ వేణు రేజేటి, వేణు రేజేటి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో పన్నెండవ అధ్యాయం కార్తీక ద్వాదశి విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుడు జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసినటువంటి విధులు, వాటి యొక్క గొప్పతనాలు, ఆరాధనలు, ఉత్సవాలు, దాన ధర్మాలను అత్యంత గొప్పవని వివరించాను. ఈ నెలలో రోజులన్నీ ఒక రోజుని మించిన ఒక మరొక రోజు చాలా గొప్పవి. ఈ మాసంలో సోమవారము, మంగళవారాలు చక్కటి ఫలితాలు ఇస్తాయి. కార్తీక శని త్రయోదశి మంగళవారాలు కంటే మిక్కిలి ఫలప్రదము. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము. కార్తీక పాడ్యము గొప్పది. పాడ్యము కంటే గొప్పది ఏకాదశి. కార్తీక ఏకాదశి కంటే ద్వాదశి అనేక రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయి. బహుళ ఏకాదశి రోజున ఉపవాసము ఉండి కార్తీక ద్వాదశి పారాయణ చేయడం వలన అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలిగిస్తాయి. అంతేకాక గంగానది ఒడ్డున గ్రహణమును వచ్చిన రోజున అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం కూడా సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథులు చేసే సంతర్పణల కంటే ద్వాదశి నాడు చేసే సంతర్పణ ఇచ్చే ఫలితము అనంతము. క్షీరాబ్ద ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేచే రోజు, ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు కనీసం ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నదానం చేస్తే విష్ణు సాన్నిధ్యాన్ని కలుగుతుంది. ఆ రోజున చేసే ధనదానం సధర్మదానం అవుతుంది. ఆ రోజున గోదానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సర కాలాల స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాలలో పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాలతో కలిసి యజ్ఞోపవీతాన్ని దానం చేస్తే ఇహపరలోకాలలో సుఖాలు లభిస్తాయి. తులసి కానీ శాలిగ్రామాన్ని కానీ దానం చేస్తే నాలుగు సముద్రాలు చేత చుట్టబడిన భూమినంతటినీ దానం చేసినటువంటి సత్ఫలితం లభిస్తుంది. రాజర్షి, దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను, సావధాన మనస్సుతో విను. పావనమైన గోదావరి నది ఒడ్డున దయాదాక్షిణ్యాలు లేని యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడుండేవాడు. దురాచారుడైన ఆ వైశ్యుడు పొరుగురులోని ఒక బ్రాహ్మణునకు ధనం అప్పుకు ఇచ్చాడు. చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు. ఈ వైశ్యుడు అతడి వద్దకు వెళ్ళి ధనమును ఇమ్మనమని నిర్బంధ పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు మరికొంతకాలం గడువు ఇవ్వమని అడిగాడు. అప్పు తీర్చిన వాడు కల్పాంతం వరకు నరకంలో పడి కొట్టుమిట్టాడు. కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పును తీరుస్తానన్నాడు. ఆ మాటలకు కోపగించుకున్నటువంటి వైశ్యుడు ఈ జన్మలో నా రుణం తీర్చవు గాని మరుసటి జన్మలో తీరుస్తానంటావా అని అతన్ని ఇసడించుకుంటూ కోపంతో కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుణ్ణి చంపాడు. కానీ జరిగిన దానికి తనను రాజభటులు పట్టుకుంటారేమోనని భయపడి తన ఊరికి పారిపోయాడు. కాలం గడిచిపోతుంది. ఆయుర్దాయం తీరిపోయింది. మరణించాడు వైశ్యుడు. యమభటులు వచ్చి ఆ వైశ్యుని తీసుకుని వెళ్ళి నకోపంలో పడివేసి చిత్రహింసలు పెడుతున్నారు. కఠినాత్ముడైన వైశ్యుడికి ధర్మవీరుడు అనే దయామయుడైనటువంటి కుమారుడు ఉన్నాడు. ధర్మవీరుడు తండ్రి వలె కాక దానధర్మాలు చేస్తూ బీదసాదలను ఆదరిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. త్రిలోక సంచారం చేస్తున్నటువంటి నారదుడు ఒకరోజు ధర్మవీరుణ్ణి గ్రామానికి వచ్చి అతడి ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు నారదునికి నమస్కరించి, మునిచంద్ర, మీ రాకతో నా జన్మ పావనమైపోయింది. నేను చేసే సత్కార్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించండి అంటూ ప్రార్థించాడు. నారదుడు ఆ వైశ్యపుత్రునితో, ఓ ధర్మవీరా, నువ్వు పేరుకి తగిన పేరు ప్రతిష్టలను సంపాదించావని పరమ దయానిధివని విన్నాను. నీకు ఒక హితవు చెప్పాలనిపించి వచ్చాను. నీ తండ్రి నరకంలో యమయాతనలు అనుభవిస్తున్నాడు. అతడికి ఉత్తమ గతులను కలిగించవలసినటువంటి పుత్రుడువు నువ్వే కదా అన్నాడు నారదుడు. మాటలు వింటున్నటువంటి ధర్మవీరుడు మనస్సులో సందేహము ఉదయించింది. అది గమనించిన నారదుడు, ధర్మవీరా, అంతటి మహాపాపాత్ముడికి నీ వలన మేలు ఎలా కలుగుతుంది, కలుగుతుందా అని సందేహించుకో. ఇది కార్తీక మాసము. ఈ మాసంలో ద్వాదశి నాడు శాలిగ్రామాన్ని దానం చెయ్యు. నీ తండ్రికి నరక బాధలు తప్పుతాయి అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి నమస్కరించి, ఓ నారద మునిచంద్ర, గోవులలో, భూములో, అన్నవస్త్రాలలో, నువ్వులలో బంగారము దానం చేస్తే పుణ్యం లభిస్తుందంటారు కదా, మరి శాలిగ్రామశిలను దానం చేస్తే అంత మంచి ఫలితము లభిస్తుందంటారా? అదేమైనా ఆకలి తీరుస్తుందా, ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాడు. నారదుడు ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడు నారదుడికి చెప్పిన విషయం నచ్చలేదు. ఇప్పటి వరకు నేను ఎన్నో దానాలు చేశాను. వాటిలో దేని వలన నా తండ్రి బాధలు తొలగిపోలేదు. కానీ అంతటి బాధలు ఈ రాతి వల్ల తీరుతాయా అన్న మాటని నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు ధర్మవీరుడు నారదుడితో. చేసేది లేక నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆయుర్దాయం తీరడంతో ధర్మవీరుడు మరణించాడు. సమర్థత, సంపద దానం చేసే స్వభావము ఉండి కూడా ధర్మవీరుడు నారదుడు చెప్పిన మాటలు నిర్లక్ష్యం చేశాడు. సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు. ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలి తర్వాత పులి, కోతి, పందులుగా అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంట యందు స్త్రీగా జన్మించాడు. యవ్వనవతి అయిన ఆ కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు. వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైధవ్యం సంప్రాప్తి అయింది. తండ్రి ఆమెను గురించి ఆలోచించి, ఊహించి, మనోనేత్రంతో దివ్య దృష్టితో చూసి సాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువలన ఇప్పుడు ఈమెకు ఈ ఆపద సంభవించిందని తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి సాలగ్రామాన్ని దానం చేయించాడు. ఉత్తమమైన ఆ దానం వలన ఆమె పూర్వం చేసిన దోషం నశించింది. ఆమె భర్త మళ్ళీ బ్రతికాడు. ఆమె తండ్రి పూర్వజన్మలోని నరక బాధల నుండి విముక్తిని పొందాడు. ఆ తర్వాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడై పుట్టాడు. ప్రతి కార్తీక మాసంలోని నిష్ఠాగరిష్ఠుడై శాలిగ్రామ దానం చేస్తూ పుణ్య సంపన్నుడై చివరకు ముక్తిని పొందాడు అని చెప్పాడు. యోగ్యత, అర్హత, అవకాశం ఉన్నప్పుడు, వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలు హితవులను ఎన్నడూ తిరస్కరించకూడదు. వక్తస్తోత్ర అంచదుర్లభ అంటుంది ఉపనిషత్తు. మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం. ఒకవేళ చెప్పేవాడు దొరికినా వినేవాడు దొరకడం అంతకే కష్టం అన్న విషయాన్ని సూచిస్తుంది ధర్మవీరుడి కథ.
పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. శుభం.